నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణలో ఎవరిని కదిలించినా ఖచ్చితంగా హైడ్రా హైడ్రా హైడ్రా. ఈ హైడ్రా గురించే ఏ ముగ్గురు కలిసినా ఏ నలుగురు కలిసినా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది. కొందరు ఏకంగా హైడ్రాను స్వాగతిస్తున్నారు, మరికొందరు వ్యతిరేకిస్తున్నారు, కొందరు కూల్చివేతలు తప్పు అంటున్నారు, కొందరు కూల్చివేతలు కరెక్ట్ కానే కాదంటున్నారు, కొందరేమో సడలింపు ఇవ్వాలని మరికొందరి వాదన. ఇట్లా ఎవరికి తోచినటువంటి అభిప్రాయాలు వాళ్ళు వాదిస్తున్నటువంటి పరిస్థితి. కానీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అయితే మాత్రం స్పష్టంగా భవిష్యత్తు అంటే హైదరాబాద్ భవిష్యత్తు ఖచ్చితంగా హైడ్రా భరోసా అంటూ కూడా ఆయన తాజాగా చేసినటువంటి వాదన కూడా మనం చూసాం. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ అయితే మాత్రం ఖచ్చితంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటివి ఎటువంటి భవనాలను ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా ఆక్రమణదారులు కబ్జాదారులు అందరూ కూడా ఖచ్చితంగా విడిచి వెళ్ళిపోవాల్సిందే అనే ఒక క్లారిటీ ఇస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో రంగనాథ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఆర్డినెన్స్ చేసే వరకు, మరోవైపు ప్రభుత్వం పాలసీ డెసిషన్ తీసుకునే వరకు కూడా నివాసాలు ఉంటున్నటువంటి middle class, lower middle class people ఆ సెక్షన్ని టచ్ చేయబోమంటూ కూడా ఆయన స్పష్టంగా చెప్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే హైడ్రా పూర్తి స్థాయిలో రియల్ ఎస్టేట్ మీద ప్రభావం పడింది. రియల్ ఎస్టేట్ మీద ప్రభావం పడి పెద్ద ఎత్తున గత నెలకి ఈ నెలకి ఆదాయం, ప్రభుత్వ ఆదాయానికి తీవ్ర స్థాయిలో గండి పడింది. అసలు వేల కోట్ల నష్టం వాటిల్లే ప్రమాదం లేకపోలేదు. ఇట్లాంటి సందర్భాల్లో హైడ్రా నేపంతో ఇప్పటికే రియల్ ఎస్టేట్ రంగం కుదేలైనటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో కన్స్ట్రక్షన్ రంగం మీద కూడా ఖచ్చితంగా దీని ఎఫెక్ట్ పడే ప్రమాదం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో లేబర్స్ చాలామంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇవాళ హైదరాబాద్లో బతుకుతున్నటువంటి లేబర్స్ కూడా ఖచ్చితంగా ఈ హైడ్రా ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి వాటికే పరిమితమా హైడ్రా ఎఫెక్ట్ అంటే లేదు లేదు ఖచ్చితంగా ఇవాళ ఎల్ఆర్ఎస్ ఏదైతే లేఅవుట్ రెగ్యులరేషన్ స్కీమ్ ఏదైతే చెప్తున్నారో దానిపైన కూడా హైడ్రా ప్రభావం స్పష్టంగా పడినట్లుగా చెప్పుకోవాలి. ఎందుకంటే జిహెచ్ఎంసీ పరిధిలో జరుగుతున్నటువంటి హైడ్రా కూల్చివేతల నేపథ్యంలో ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను అధికారులు పూర్తి స్థాయిలో చాలా వరకు దరఖాస్తులు తిరస్కరిస్తున్నారు. అంటే భవిష్యత్తులో తమకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు అధికారులు చిన్న చిన్న కారణాలతోటి అప్లికేషన్లన్నీ కూడా రిజెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం ఏమో ఎల్ఆర్ఎస్ ద్వారా ఆదాయం సమకూర్చుకోవాలన్న ఉద్దేశం పెట్టుకుంటే అధికారులు మాత్రం షార్ట్ లిస్ట్ పేరుతో తిప్పికొడుతున్నారు. ఎందుకంటే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు నాలాల సమీపంలో ఉన్నట్లు తెలిస్తే చాలు ఖచ్చితంగా దరఖాస్తులకు ఆమడు దూరంలో వాటిని పెట్టేస్తున్నారు. ఎఫ్టీఎల్ ఖరారు కాని చెరువులు కానీ కుంటల పరిధిలో ఉన్నటువంటి అన్ని సర్వే నెంబర్లను కూడా ఆయా దరఖాస్తుల్ని వెనక్కి పంపించేస్తున్నారు చాలామంది అధికారులందరూ కూడా. అంటే మరికొన్ని ప్రాంతాల్లో అయితే మాత్రం ఖచ్చితంగా షార్ట్ ఫాల్ డాక్యుమెంట్ పేరుతో దరఖాస్తుదారులను ఇబ్బందులకు కూడా ఇవాళ అధికారులు గురి చేస్తున్నారు. అంటే ఎల్ఆర్ఎస్ ప్రభుత్వం తెర మీద తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో అధికారులు అయితే మాత్రం మాకెందుకు వచ్చిన తలనొప్పి అని అనుకునే పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తూ ఉన్నాయి. ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్ నాలాల పైన నీటిపారుదల శాఖ అధికారులు కూడా ఎన్ఓసి ఇస్తేనే ముందడుగు వేస్తున్నారు. వాస్తవానికి రాష్ట్రంలో దాదాపు ఏ చెరువుకు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను ఇప్పటిదాకా పూర్తి స్థాయిలో ఖరారు చేయలేదు అనే టాక్ వినిపిస్తోంది. కానీ ఎల్ఆర్ఎస్ పరిశీలిస్తున్నటువంటి అధికారులు మాత్రం ఎఫ్టీఎల్ బఫర్ జోన్ సంబంధించినటువంటి పరిధిలోకి వస్తుందేమో అన్న ఉద్దేశంతో ఎన్ఓసి కావాలని అడుగుతున్నారు. దీంతో ఎల్ఆర్ఎస్ దరఖాస్తుదారులందరూ కూడా కొంత ఇబ్బందులు పడుతున్నారు ఓనర్లందరూ. మరోవైపు ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు అయితే మాత్రం ముందుకు కదలడం లేనట్టుగా చాలామంది గగ్గోలు పెడుతున్నారు. కానీ కొన్ని నిర్మాణాలకు అనుమతులు ఇచ్చినందుకు పలువురు అధికారులపై కేసులు కూడా నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో తాము ఎల్ఆర్ఎస్కు ఓకే చేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉందని ఆందోళనతోటే చాలామంది అధికారులు ఇవాళ తిరస్కరిస్తారనే టాక్ వినిపిస్తుంది. మరోవైపు షార్ట్ ఫాల్ పేరుతో కూడా రిమార్క్ చేస్తూ చేతులు దులుపుకుంటున్నారు అధికారులు. కొన్ని లేఅవుట్లు అయితే ప్లాట్లకు ఇప్పటికే ఎల్ఆర్ఎస్ క్లియరెన్స్ ఇచ్చినా అదే లేఅవుట్ల పైన మిగతా ప్లాట్లకు క్లియరెన్స్ ఇవ్వడానికి కూడా అధికారులు ఇవాళ తర్జన భర్జన పడుతూ మీమాంసలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే రాష్ట్రంలో ఎల్ఆర్ఎస్ కోసం దాదాపుగా ఇరవై ఐదు లక్షల డెబ్బై వేల దరఖాస్తులు రాగా అరవై ఐదు వేల దరఖాస్తులను మాత్రమే ఆమోదించారు. దాదాపుగా మూడు లక్షల అప్లికేషన్లు తిరస్కరించారు. షార్ట్ ఫాల్ డాక్యుమెంట్ పేరుతో చాలా వరకు ఇంకా లక్షలాది అప్లికేషన్స్ ఆమోదించలేదు. మరోవైపు ఎల్ఆర్ఎస్ ద్వారా ఖజానాను నింపుకోవచ్చని ప్రభుత్వం ఆశపడింది. కానీ ఆ ఆశకు హైడ్రా గండి కొడుతున్నది. అంటే ఖచ్చితంగా పరోక్షంగా ప్రభుత్వం కూడా ఇవాళ ఇరకాటంలో పడుతుంది హైడ్రా ద్వారా స్పష్టంగా చెప్పొచ్చు. మరి ఈ పర్యవసానాల నేపథ్యంలో అటు ప్రజలు ఇటు ప్రభుత్వం మరికొన్ని నెలలు ఎదురు చూస్తే తప్పితే పరిస్థితి చక్కబడేలా లేదు. మరోవైపు చాలా వరకు లేఅవుట్ల రెగ్యులేషన్ స్కీమ్ సంబంధించినటువంటి దరఖాస్తులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. కొందరైతే ఏకంగా లేఅవుట్ లేఅవుట్లకే ఇవాళ ఎల్ఆర్ఎస్ని ఇవాళ హోల్డ్లో పెట్టేటువంటి పరిస్థితి. సైట్లో వెళ్ళి చెక్ చేసుకుందామంటే కూడా సైట్లో కూడా బ్లాక్ చేసినటువంటి పరిస్థితి అధికారులు. ఇట్లాంటి సందర్భాల్లో ఎల్ఆర్ఎస్ ఎఫెక్ట్ ఖచ్చితంగా ప్రభుత్వం మీద, మరోవైపు ఖచ్చితంగా ఆ కొనుక్కున్నటువంటి ఓనర్లు, ప్లాట్లకు సంబంధించినటువంటి ఆ ఖాతాదారుల మీద, లేకుంటే వాళ్ళందరి మీద, ప్రజల మీద కూడా తీవ్ర ప్రభావం చూపుతుందని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. సో ఎల్ఆర్ఎస్ పైన ఎటువంటి ప్రభావం హైడ్రా వేసింది అని మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.